చేస్తున్నాము పారాయణము రుద్ర సంహిత పార్వతీఖండము. మనము ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమ అమృతాత్. శివుని పాలాగ్ని మన్మధుని దయించి మరొక ప్రయోజనం లేనిదై ముల్లోకాలను దయించడం మొదలుపెట్టింది. ప్రాణులన్నీ పితామహుణ్ణి శరణు వేడగా ఆయన శంకరుని స్మరించి ఆ అగ్నిని స్తంభింపచేశాడు. దానిని సౌమ్యమగు జ్వాలలను వెదజల్లు ముఖంగల బడబ గుర్రముగా మార్చివేసి సముద్రం దగ్గరకు వెళ్ళాడు. సముద్రుడు పురుష రూపాన్ని ధరించి చేతులు జోడించి బ్రహ్మను స్తుతించి నేను నెరవేర్చగల కార్యమేమిటి అని కోరగా లోకయుతాన్ని కోరి బ్రహ్మగారు ఇలా అన్నాడు. ఓ సముద్రుడా, ఈ బడబాగ్నిని ప్రళయకాలం వరకు నువ్వు ధరించు. అప్పుడు నేను వచ్చి ఇక్కడ నివసిస్తాను. నువ్వు ఈ శంకర లలాట అగ్నిని ఆ సమయంలో విడిచిపెట్టు. ఇది ఎప్పుడూ నోట్లోంచి నిప్పులు కక్కుతూ ఉంటుంది. ఈ అగ్నికి నీ జలాలే భోజనం కాగలదు. ఇది నీ గర్భంలోకి వెళ్లకుండా జాగ్రత్త వహించు. ఇది జలాలను మాత్రమే దహిస్తుంది అని చెప్పి బ్రహ్మగారు అంతా బడబను సముద్రానికి అప్పచెప్పి తాను అంతర్ధానమయ్యాడు. లోకాలన్నీ సంతోషించాయి. సూతుడు తదనంతర వృత్తాంతాన్ని మునులకిలా చెప్తున్నాడు. మహాధ్వనితో పుట్టిన శివుని పాలాగ్ని కీలలకు పార్వతి భయపడి ఇంటికి వచ్చి తల్లిదండ్రుల ఒడిలో తలపెట్టుకుని దుఃఖించింది. తాను పునర్జన్మను పొందినట్లు భావించింది. శివుని మీది ప్రేమచే ఎక్కడా సుఖాన్ని పొందలేకపోయింది. తన దురదృష్టాన్ని తానే నిందించుకుంది. ఎవరెంత ఓదార్చినా ఆమెకు దుఃఖోపశమనం కలగలేదు. సరికదా విరహ వేదన అధికం కావచ్చింది. ఒక రోజున త్రిలోక సంచారం చేస్తూ నారద మహర్షి వచ్చారు. వచ్చిన మహర్షికి స్వాగత సత్కారాలు జరిపి గతమంతా వివరించి కర్తవ్యం ఏమని కోరగా శివ ఆరాధనయే కర్తవ్యమని ఆయన గిరిరాజుకు బోధించాడు. పార్వతిని ఏకాంత మందిరంలోనికి తీసుకొని వెళ్ళి ఇలా ఉపదేశించాడు. ఓ గిరిరాజనందని, నీ మనోగతం నాకు తెలుసు. నువ్వు శంకరునికి సేవలు చేశావే కాని తపస్సు చేయలేదు. తపస్సు వల్ల కాని కార్యం సిద్ధించదు. నిన్ను తప్ప ఆ శశాంక శేఖరుడు అన్యస్త్రీ పాణిగ్రహణం చేయడు అని భావి శుభాన్ని చెప్పి శివ పంచాక్షరిని ఉపదేశించి ఈ మంత్రమహిమచే శివుడు శీఘ్రంగా ప్రసన్నుడవుతాడని చెప్పి తన ధామానికి వెళ్ళిపోయాడు. పార్వతీదేవి తపస్సు చేయడానికి నిర్ణయించుకుంటుంది. అంతటా ఆ కాళికాదేవి అంటే మన పార్వతీదేవే జయ విజయ అనే ఇద్దరు చెలికత్తెలతో కలిసి తండ్రిని చేరి ఆయన అనుమతిని చెల్లుల చే అడిగించింది. అప్పుడు ఆయన ఇలా అంటాడు, అమ్మాయి, ఇంతకంటే కులానికి సార్థక్యాన్ని చేకూర్చే మంచి కార్యం ఏముంటుంది చెప్పు. అమ్మతో కూడా చెప్పి అంగీకారం తీసుకో.
వెంటనే గిరిజాదేవి తల్లిని సమీపించి సకులచే ఆమె అనుమతిని కోరింది. పార్వతి మాటలకు మేనాదేవి దుఃఖితురాలై ఇలా పలుకుతుంది. ఏ శివే, పూర్వం సేవలు చేసి దుఃఖాన్ని పొందావు, ఇప్పుడు మళ్ళీ తపస్సు అంటున్నావు. తపస్సుకు ఎక్కడికి వెడతావు? అదేదో ఇంట్లో ఉండి చేయి, నువ్వు మొండిపట్టు పట్టకు. గతంలో ఏం సాధించావు? ఇంతకు ముందు ఏం సాధించబోతున్నావు? దేవతలందరూ మనింట్లోనే ఉన్నారు. సర్వతీర్థాలు క్షేత్రాలు ఇక్కడే ఉన్నాయి. అసలే నీ శరీరం సుకుమారమైనది. తపస్సులో ఉండే క్లేశాన్ని ఎలా ఓర్చుకోగలవు? తమ కోర్కెలను సాధించుకొనడం కోసం స్త్రీలు తపోవనానికి వెళ్ళారని గతంలో వినలేదు కనుక ఇల్లు కదలకు. తపస్సుకు అంటే వనానికి వెళ్ళవద్దని తల్లి నిషేధించిన కారణంగా ఉమా అమ్మాయి వద్దు, పార్వతికి ఉమా అనే పేరు స్థిరపడింది. తల్లి వద్దన్నందుకు పార్వతి శోకతప్తురాలైంది. కుమార్తె దుఃఖాన్ని చూడలేక ఎట్టకేలకు విధిలేక అంగీకరించింది మేనకాదేవి. అలా పార్వతి తల్లిదండ్రుల అనుమతిని ఆశీర్వాదాన్ని పొంది సఖీజనంతో కలిసి గంగానది దివి నుండి భువికి దిగిన గంగా అవతరణం అనే పవిత్ర స్థానానికి చేరుకుంది. అక్కడే శివుడు తపస్సు చేసి కాముణ్ణి దయించాడు. ఆమె తనకిష్టమైన చీనాంబరాలను విసర్జించి నార చీరలను ధరించి మౌంజీ బంధంతో శోభిల్లింది. గంగావతరణ శిఖరణ ప్రాంతానికి వచ్చి గతమంతా గుర్తుకు రాగా ఆ హర అంటూ విరహంతో చింతాశోకతప్తురాలైంది. ఆపై ధైర్యాన్ని వహించి తపోదీక్షలో కూర్చుంది. గౌరీ తపస్సు చేసిన కారణంగా ఆ శిఖరానికి గౌరీ శిఖరం అనే పేరు వచ్చింది. ఆమె తపస్సు యొక్క కాల గణనం కొరకు సుందరము పవిత్రమైన ఫలవృక్షాలను నాటింది. ముందుగా భూమి శుద్ధి చేసి వేదికను నిర్మించి మునులకైన దుష్కర్మమైన తపస్సును చేయ ప్రారంభించింది. గ్రీష్మకాలంలో అగ్నిజ్వాలల మధ్య, వానకాలంలో వర్షం కురుస్తూ ఉండగాను శీతువునందు నీళ్లలో నిలబడి తపస్సు చేసింది. ఈ విధంగా పంచాక్షరి మంత్రజప పరాయణురాలై శివుణ్ణి ధ్యానించింది. ఆమె ప్రతిదినము తను నాటిన శుభవృక్షాలకు జలసేచనం చేసేది. వచ్చిన మునులకు ఆనందంతో స్వాగత సత్కారాలను ఇచ్చేది. ఆ దేవి ముందు ఫలాలను ఆ తరువాత పత్రాలను భుజించి తపస్సు చేసింది. కాలం గడవగా వాటిని కూడా విసర్జించింది. ఆకులను సైతం భుజించడం విడనాడింది కనుక దేవతలామెకు అపర్ణ అని నామకరణం చేశారు. నిరాహారహై ఏకపాద స్థితై తపస్సు చేసింది. ఆమె శిరోజాలు జడలు కట్టాయి. ఏ స్థానంలో శివుడు 10,000 సంవత్సరాలు తపస్సు చేశాడో అదే స్థానంలో పార్వతీదేవి 3000 సంవత్సరాలు తపస్సు చేసింది. అయినా శివ అనుగ్రహం లభించలేదు.
ఒకరోజు పార్వతి తన మనస్సులో ఇలా తలపోసింది. శంకరా, నీకింతవరకు నాపై అనుగ్రహం కలగలేదు. ఆత్మరూపుడు సర్వసాక్షియగు నీకు నా అంతరంగం తెలియదా ఏమి? నేను సర్వకామనలను విడిచి వృషభధ్వజుని యందు అనురక్తురాలైనచో శంభుడు నన్ను అనుగ్రహించుగాక. పంచాక్షర మంత్రాన్ని విధి విధానంగా భక్తితో జపించిన దాననేచో శంకరుడు ప్రసన్నుడవుగాక. ఇలా తలపోసి నిర్వికారిని అయి అతి ఉగ్రమైన తపస్సు చేసింది. ఆ తపస్సుకు మునులు ఆశ్చర్యపోయారు. ఆమె సందర్శన మాత్రం చేతనే ధన్యులమైనామని ఆనందపడ్డారు. మహాత్ములను ధర్మవృద్ధులను దర్శించి నమస్కరించడం శ్రేయోదాయకమని కదా పెద్దల వాక్కు అని మునులు ఆమెను దర్శించి హర్షమానసులయ్యేవారు. ఆమె తప ప్రభావం వలన క్రూరమృగాలు సైతం పరస్పర వైరాన్ని విడిచి స్నేహంగా సంచరించేవి. తృణము సమృద్ధిగా పెరిగింది. ఫలవృక్షాలు విస్తారంగా కాచాయి. పువ్వులు తారకలను మించి విరిశాయి. ఆమె తపస్సిద్ధి వన దేవతారూపంగా సాక్షాత్కరిస్తున్నట్ల వనమంతా శోభించింది. ఒక రోజున హిమవంతుడు గిరిజాదేవి యోగక్షేమాలను విచారించటకై అందరితో కలిసి వచ్చి ఆమెతో ఇలా అంటాడు. అమ్మాయి, మనము భాగ్యవంతులము. ఇలా తపస్సు చేసి క్లేశాన్ని పొందవలసిన అవసరం నీకేముంది? రుద్రుడు విరాగి, నువ్వు సుకుమారివి, ఆయనను నువ్వు పొందలేవు. గగనస్థుడైన చంద్రుణ్ణి పండులా అందుకోగలమా? శివుడు అంతే. తపస్సును విరమించి గృహానికి వచ్చేయి. మేనక, సహ్యపర్వతుడు, మేరువు, మందరుడు, మైనాకుడు మరియు క్రౌంచుడు ఇత్యాది పర్వత సోదరులందరూ అనేక యుక్తులు చెప్పి పార్వతిని తపో విముఖురాలిని చేయ ప్రయత్నించారు. అప్పుడు పార్వతి దృఢచిత్తంతో, ఏ శంకరుడు నిర్వికారుడై ఏ స్థలంలో మదనుణ్ణి దహించాడో ఆ శంకరుణ్ణి నా తపస్సుచే మెప్పించి ఇదే స్థానానికి వచ్చేలా చేస్తాను అని ప్రతిజ్ఞాపూర్వకంగా పలికి వారందరినీ ఇంటికి పంపివేసింది. వారందరూ ఆమె ప్రతిజ్ఞను ప్రశంసించారు. వారలా గృహోన్ముఖులు కాగానే పార్వతి అధికతరమైన తపస్సు చేసింది. ఆ తాపానికి దేవతలు సైతం నల్లబడ్డారు. వారంతా బృహస్పతిని ముందుంచుకొని బ్రహ్మను శరణు కోరారు. ఆయన శంకరుని స్మరించి పార్వతి తపోవృత్తాంతాన్ని గీర్వాణులకు చెప్పి వారితో కలిసి నారాయణుని సన్నిధికి వచ్చి విషయాన్నంతా వివరించారు. వారి విజ్ఞాపనను విన్న హరి, మనమంతా పరమేశ్వరుడైన రుద్రుని సన్నిధికేగి పార్వతీ పాణిగ్రహణం చేయవలసిందిగా ఆయనను ప్రార్థిద్దాం, బయలుదేరండి అని ఉపాయాన్ని చెప్పాడు. రుద్రుని పేరు విన్నంత మాత్రాన భయకంపితులైన బృందారకులు సంశయింపగా హరి వారి భయ సంశయాలను పోగొట్టి శివ సందర్శనానికి వారందరినీ ప్రేరేపించాడు. మధ్యలో మూర్తిభవించిన తపసిద్ధి వలె ఉన్న పార్వతిని దర్శించి ఆమెకు ప్రణమిల్లి కైలాసపతి దర్శనానికి వెళ్ళారు. దూరాన్నుండి నమస్కరించి ముందు నారదుణ్ణి పంపి నారద అనుమతితో శివుణ్ణి సందర్శించి ఇలా స్తుతించారు. ఓ బ్రహ్మ, ఓం నమో రుద్రాయ దేవాయ మదనాంతకరాయ చ స్తుత్యాయ భూరి భాసాయ త్రినేత్రాయ నమో నమః. శిపివిష్టాయ భీమాయ భీమాక్షాయ నమో నమః. మహాదేవాయ ప్రభవే త్రివిష్టపతయే నమః. త్వం నాథ సర్వలోకానాం పితా మాతా త్వమీశ్వరః. శంభురీశ శంకరోసి దయాలుస్త్వం విశేషతః. త్వం దాతా సర్వజగతాం త్రాతుం అర్హసి న ప్రభో. త్వాం వినా కస్సమర్థోస్తి దుఃఖనాశే మహేశ్వర. ప్రకాశ స్వరూపుడు, మన్మథుని దయించినవాడు, స్తుతింపదగినవాడు, గొప్ప తేజశాలి, ముక్కంటి అగు రుద్రునకు అనేక నమస్కారాలు. రశ్ములచే సర్వమును ప్రకాశింపజేయు ఆదిత్యుడవు నీవే. భయంకర ఆకారుడు, భయమును గొల్పు కన్నులు గలవాడు, ప్రభువు మహాదేవుడు అగు నీకు నమస్కారము. ఇంద్రరూపుడువై స్వర్గాన్ని పాలిస్తున్నావు. లోకాలకు నాథుడు, తండ్రి, తల్లి మరియు పాలకుడు నువ్వే. నువ్వు మంగళ స్వరూపుడవు, ఈశ్వరుడవు, మంగళమునిచ్చువాడవు. నీ అందు దయ విశేషంగా ఉంది. ఏ ప్రభో, లోకాలన్నింటినీ పోషించి నువ్వు మమ్ము రక్షింప తగినవాడివి. మహేశ్వర, దుఃఖాన్ని పోగొట్టుటలో సమర్థుడు నీవు తక్క మరి ఎవరు ఉన్నారు? ఈ విధంగా అందరూ స్తుతించి ధ్యాననిష్ఠుడైన శంకరుని ముందు నిలబడ్డారు. నంది ముఖంగా విషయాన్ని తెలుసుకున్న శంభుడు సమాధిని ఉపసంహరించి కన్నులను తెరిచి చూచి లోకరీతిగా మీ రాకలో గల ఆంతర్యాన్ని తెల్పవలసిందని కోరాడు. అంత నారాయణుడు తారకుని దుశ్చర్యలను, పార్వతి ఉగ్ర తపస్సును గూర్చి చెప్పి పార్వతి పాణిగ్రహణాన్ని చేయవలసిందిగా కోరినాడు. దానికి నవ్వి ఇందుధరుడిలా అన్నాడు. ఓ విష్ణు, బ్రహ్మ, ఇంద్రాది సుర ప్రముఖులారా, సిద్ధ సాధ్య దేవ మునిగణాలారా, నేను చెప్పేది శ్రద్ధగా వినండి. ఈ మదనుడు పూర్వం అందరి ధ్యానాలను పాడు చేసే కామ వికారాన్ని కలిగించేవాడు. కామము నరకహేతువు. కామం వలన క్రోధం పుట్టి క్రోధం నుండి వ్యామోహం అల్లుకొని దానివల్ల తపస్సు భ్రష్టమవుతుంది. అట్టి ఈ కాముని దయించి లోకాలకు మీకు మేలు చేశాను. మీరందరూ నా వలనే కామరహితులై ధ్యాన నిమగ్నులు అవుదురుగాక. నేను పార్వతీ పాణిగ్రహణం చేసి మరుక్షణంలో కాముడు పునర్జీవుడవుతాడు. మీరందరూ మోక్ష మార్గానికి దూరులవుతారు. మీరంతా కామ క్రోధాదులను విడిచి బంధ విముక్తులు కాండి. ఇలా బోధించి ఈశ్వరుడు తిరిగి ధ్యానమగ్నుడయ్యాడు. అలా విరక్తి మాటలు పలికిన శంకరుని చూసి కార్యసాధనయందు మిక్కిలి పట్టుదల గల హరి అక్కడి వారందరినీ శివస్తోత్రాన్ని చేయమని ఆజ్ఞాపించాడు. వారు అలా చేయగా కొంతసేపటికి శంకరుడు కన్నులు తెరిచి చూచి ఇలా అన్నాడు.
మీకు సర్వోత్తమమైన విరక్తి మార్గాన్ని చెప్పినా దాని యందు రుచి పుట్టటం లేదు. వివాహం దృఢబంధనం, అది పెద్ద సంఖ్యలా. లోకంలో చెడ్డ సంఘములు అనేకం ఉన్నాయి. అన్నిటికంటే చెడ్డది స్త్రీ సంఘం. స్త్రీ కంటే మాదక వస్తువు మరొకటి లేదు. ముల్లోకాల్లో స్త్రీపాశబద్ధుడు ఎప్పటికీ విముక్తుడు కాలేడు. ఈ ఇంద్రియ సుఖాలు అనుభవించే కొలది వృద్ధి పొందుతూనే ఉంటాయి. అట్టివానికి మోక్ష ప్రాప్తి కలలో కూడా అసంభవం. వివేకవంతుడైన మానవుడు విషయ సుఖాలను విషం వలె విడిచిపెట్టాలి. దేవతలారా, నాకు ఒక వ్రతం ఉంది. నా భక్తుల కొరకు అది ఎట్టిదైనా ఆ పని చేస్తాను. పూర్వము నేను చేసిన పనులెట్టి అనగా భీమ మహారాజుచే బంధింపబడిన సుదక్షిణుడనే కామరూప దేశాధిపతి ప్రతిజ్ఞను సఫలం చేశాను. గౌతముని కష్టాలను తొలగించి సుఖాలను ఇచ్చి ఆయనకు కష్టాలను కలిగించిన దుష్టులకు శాపాలను ఇచ్చాను. దేవతల కొరకు విషం త్రాగాను. విశ్వానర మహర్షి దుఃఖాన్ని నివారించాను.